పేదల ఆరోగ్యానికి భరోసా మన ఎన్డీయే ప్రభుత్వ నిబద్ధత. ఈరోజు కోటబొమ్మాలి మండల కేంద్రంలో ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF ద్వారా 37 మందికి మంజూరైన 26 లక్షల విలువైన చెక్కులను స్వయంగా లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు మన టెక్కలి నియోజకవర్గంలో 237 మందికి దాదాపు 2.30 కోట్ల మేర ఆర్థిక సాయం అందించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల ఆరోగ్యం కోసం మన ప్రభుత్వం ఇప్పటివరకు సుమారు 2,000 కోట్లు కేటాయించింది. అర్హతే ప్రామాణికంగా కుల మతాలకు, రాజకీయాలకు తావు లేకుండా అర్హులైన ప్రతి పేదవాడిని ఆదుకోవడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ధ్యేయం.
చాలా మంది దాతల దగ్గర నిధులు తీసుకొని కడప జిల్లాలో అన్ని స్కూల్స్కి మోడరేట్ కిచెన్స్ అన్ని కట్టి ఒక ఆదర్శవంతంగా ఆ జిల్లా నిలబడింది. మన కలెక్టర్ గారు కూడా చెప్పాం, ఒకసారి కడప వెళ్ళండి, ఆ కిచెన్స్ అన్ని చూస్తే మన జిల్లాలో కూడా అందరూ సహకారం తీసుకొని కిచెన్ సెట్ చాలా అవసరం. నేను మొన్న పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి టెక్కల్లో ఒక స్కూల్కి వెళ్ళాను. 850 మంది అమ్మాయిలు ఉన్నారు. వండుకోవడానికి కిచెన్ సెట్ లేదు. ఎండలో నిలబడి తింటున్నారు, వర్షం వస్తే వర్షంలో నిలబడి తింటున్నారు. ఇది చూసి నేను వెంటనే ఆ స్కూల్స్కి కిచెన్ సెట్, తినడానికి డైనింగ్ హాల్ ఇచ్చాను. అలా ఏదో నా దృష్టికి వచ్చినటువంటి ఒక స్కూలు, రెండు స్కూల్స్ కాకుండా శాచురేషన్ మోడ్లో జిల్లా మొత్తం మీద అటువంటి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నాం. దీనికి కూడా చాలా మంది దాతలు మన దగ్గర పుట్టి మన గ్రామాల్లో ఉండి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాలతో చాలా మంది చదువుకొని చాలా మంది కంప్యూటర్ ఇంజనీర్లై విదేశాలకు వెళ్ళి చాలా డబ్బులు సంపాదిస్తున్నారు. మనం చేయవలసింది ఏంటంటే వాళ్ళకి మోటివేషన్ చేసి మీరు ఈ రాష్ట్రంలో పుట్టారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల వల్ల మీరు బయటికి వెళ్ళారు, ఉద్యోగాలు చేశారు, వ్యాపారాలు చేశారు, డబ్బులు సంపాదించారు. మీ ఊరికి మీరు ఏదో సాయం చేయండి అని అంటే ఇవ్వడానికి చాలా మంది ఈ మధ్య నాకు ఒక 5-6 ఫోన్లు వచ్చాయి. సార్, నాది పలానా ఊరు, పలానా వాళ్ళ అబ్బాయిని, నేను డల్లాస్లో ఉన్నాను, నేను మా గ్రామానికి ఏదైనా చేయాలని ఉంది, దీనికి మీరు సలహా సూచనలు ఇస్తే చేస్తానని చెప్పి చాలా మంది ఉన్నారు. నాయకులందరూ ప్రభుత్వం ఏమిస్తుంది, ఏం చేయాలని ఆలోచనే తప్ప సామాజికంగా ఆలోచించవలసిన బాధ్యత కూడా మనం తీసుకోవాలి. డబ్బు ఎంతున్నా చనిపోతే మనతో రాదు. ఉన్న డబ్బుని సమాజం గురించి, ఆ గ్రామం గురించి చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఒక స్కూల్లో ఒక మంచి పని చేసి ఒక క్లాసుకు 10 బెంచీలు ఇస్తే తరతరాలు ఈ స్కూల్లో, ఈ క్లాసులో ఈ బెంచీలు ఫలానా ఎక్స్ ఇచ్చారు, వై ఇచ్చారని చెప్పుకుంటారు. ఆ ఆలోచన మనలో రావాలి. ఆ ఆలోచన రాకపోతే ఒక ప్రభుత్వాలే చేయాలంటే చాలా కష్టం. దానివల్ల ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. పెద్దలు కూడా దీని మీద దృష్టి పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక వైద్యానికి వస్తే చాలా ప్రాధాన్యత కలిగింది. పేదవాడికి జబ్బు చేస్తే ఆస్తులన్నీ అమ్ముకుంటున్నారు. చాలా మంది పుస్తులు కూడా తాకట్టు పెట్టి హాస్పిటల్కి వెళ్లి వైద్యం అందించుకున్నటువంటి సందర్భాలు మన కళ్ళ ముందే మనం చూస్తున్నాం. అందుకే ఈ రాష్ట్రంలో 5 కోట్ల మందికి ఇబ్బంది లేకుండా వైద్యం అందించాలని ఎన్డీఏ ప్రభుత్వం చాలా తీవ్రంగా కృషి చేస్తుంది. అయితే మనకి పాత బాధలు, ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అని చెప్పి పేదవాళ్ళందరికీ ప్రైవేట్ హాస్పిటల్స్ లో వైద్యం అందిస్తున్నానని చెప్పి గొప్పలు చెప్పారు. ఏవైతే ఆరోగ్యశ్రీలో ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఎవరైతే చికిత్స చేసుకున్నారో మనం 2024 జూన్ ప్రభుత్వంలో వచ్చేసరికి 1900 కోట్లు అప్పు పెట్టి వెళ్ళిపోయారు. ఇది ఎవరి వల్ల సాధ్యం కాదు. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులుంది. ఈరోజు మనం ఎన్టీఆర్ వైద్య సేవ కింద వాళ్ళందరికీ చికిత్స చేయమంటే మాకు పాత బాకీలు ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు.
ఇవ్వకపోతే స్ట్రైకులు చేస్తున్నారు. మేము ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవ చేయమని చెప్తున్నారు. దీని మీద కూడా ముఖ్యమంత్రి దృష్టి పెట్టి ఇది ప్రాధాన్యత రంగం, ఇంకొక దాన్ని ఆపి దీనికి కూడా డబ్బులు ఇవ్వాలని విడత విడతలుగా ఇస్తూ ఒక ఆలోచన చేసి ఒకేసారి ఏదైనా రుణం తీసుకొని ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద పాత ప్రభుత్వం పెట్టిన బకాయిలు ఏదో వాళ్ళు పెట్టారు కదని మనం తప్పించుకుంటే మన ప్రజలే ఇబ్బంది పడతారని అవన్నీ కూడా ఒకేసారి తీర్చాలనుకుంటూ కూడా ప్రయత్నం చేస్తున్నాం. నేను మొన్న కూడా చెప్పాను, రేపు 31 నుంచి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు వైద్యం చేసుకోవడానికి బ్రహ్మాండమైనటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్ వస్తుంది. ఎవరికైనా సరే ఇన్సూరెన్స్ రాకపోయినా, ఎన్టీఆర్ వైద్య సేవ రాకపోయినా చాలా మంది ఎమ్మెల్యేల దగ్గరికి వస్తుంటారు. సార్ ఇంత డబ్బు అయింది, ఉడతా భక్తిగా ఎంతో సాయం చేయండి అని అడుగుతుంటారు. మనం ఎప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరైనా సరే వైద్యం చేసుకుని ఖర్చు ఎక్కువైతే కొంత సహాయం చేయడం అలవాటు. దురదృష్టం ఏంటంటే 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ఒక్కడికంటే ఒక్కడికి ఒక పైసా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు 16 మాసాల్లోనే గర్వపడుతున్నాను, 2,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందించారు. అందులో మన నియోజకవర్గంలో కూడా దాదాపుగా మనం వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని అందిస్తున్నాం. ఇప్పటి వరకు నాకు 237 మంది, నేను వచ్చిన నాయకులందరికీ చెప్తున్నాను, మీ మీ గ్రామాల్లో ఎవరైనా సరే ఇటువంటి వాళ్ళుండి తప్పనిసరిగా ఆర్థిక సహాయం కావాలంటే నేనున్నా లేకపోయినా ఆఫీసులో వ్యవస్థ ఉంది, ఆఫీసుకు మీరు దరఖాస్తు చేసుకుంటే ఇస్తానని చెప్పి వచ్చిన ప్రతి నాయకుడికి ప్రజలకు అందరికీ చెప్తున్నాను. ఇప్పటి వరకు నాకు 237 అప్లికేషన్లు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మాకు ఆర్థిక సహాయం చేయండి అని నాకు దరఖాస్తులు వచ్చాయి. అందులో ఇప్పటికీ 194 మందికి మనం 2,26,00,000 రూపాయలు ఈ 16 మాసాల్లో చాలా మంది పేదవాళ్ళకి ఇచ్చాం. ఎంతైనా సరే, ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద ఇవ్వాలి.
ప్రతి ఒక్కరికి ఎంతో కొంత సాయం చేద్దామని ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇంకొక వారం రోజుల్లో ఇంకో 30-40 వస్తాయి. నేను నిరంతరం ఈ పని మీదే ఒక ఆఫీసుకి విజయవాడలో పెట్టి చాలా తృప్తినిస్తుంది. ఈ రోజు నేను 38 మందికి చెక్కులు ఇచ్చాను. అది 20,000, 25,000, 1,00,000, 1,50,000, 2 లక్షలు ఉండొచ్చు. వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తే చాలా సంతోషంగా ఉంది. అందుకే ఎవరైనా నాయకులు మీ మీ గ్రామాల్లో ఇటువంటి ఉంటే చేయాలి. ఇటువంటివి చేసేటప్పుడు ఎవరు వాళ్ళకు అవసరమైతే మనం ఆటో తీసుకురావడానికి మన నాయకులే డబ్బులు పెట్టండి, టీ కాఫీ ఇవ్వండి, వాళ్ళకే మనం ఏదో సాయం చేయాలి తప్ప ఏదో నీ నాయకుడిను మంత్రి గారికి చెప్పి డబ్బులు ఇప్పించానని మనం ఏదైనా.